భారతీయ జనతా పార్టీ పని అయిపోయింది, ఇక మూసేసుకున్నట్టే. హర్యానా కాశ్మీర్ ఎన్నికలతో పని అయిపోయినట్టే. ఇలా అయితే కనుక అసలు భారతదేశంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మూడు మూడు టర్మ్స్ నుంచి ఓడిపోతుంది, అది మూసేసుకోవాలి కదా మరి. చివరికి last two try two times అయితే కనుక ప్రతిపక్ష పాత్రకు కూడా ఛాయిస్ రాలేదు. ఈ ట్రిప్పే ప్రధాన ప్రతిపక్ష స్థాయి వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ ఎవడన్నా మూసేశాడా? భారతీయ జనతా పార్టీకి సంబంధించినంత వరకు రెండుసార్లు గెలిచింది హర్యానాలో, రెండుసార్లు ప్రభుత్వాన్ని నడిపింది. వాళ్ళు వేసుకున్నటువంటి ఫార్ములాలు వికటించినాయి. యువతల వాళ్ళ ఫార్ములా ఇప్పుడు అచ్చొచ్చింది, నడుస్తుంది. కాశ్మీర్, జమ్మూలో జమ్మూ కాశ్మీర్లో ఒకప్పుడు కనీసం కాషాయ జెండా అనే ప్రసక్తే ఉండేది కాదు, భారతీయ జనతా అనే పేరు కూడా ఉండేది కాదు. అట్లాంటిది జమ్మూలో వాళ్ళ స్ట్రాంగ్ ఫోర్స్. కాశ్మీర్ లోయలో కూడా మూడు శాతం, నాలుగు శాతం, ఐదు శాతం ఓట్లు సాధించుకునే పరిస్థితిలో ఉంది.